Super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో కంద బచ్చలి. ఇది తెలుగువారు, ముఖ్యంగా గోదావరి జిల్లాలో ఉండేటువంటి ద్రావిళ్ళు చేసుకునేటువంటి ఒక ముఖ్యమైన వంటకం. పెళ్ళిళ్ళు లాంటి శుభకార్యాల్లో తప్పకుండా ఈ వంటకం ఉండి తీరుతుంది. దీని పేరే కంద బచ్చలి కూర. ఈరోజు మనం చేసే కంద బచ్చల్లో ఇదిగోనండి, ఒక కంద, పావు కిలో కంద తెచ్చుకున్నాను. దానికి తగినంత పక్కని బచ్చల కూర కూడా పెట్టి ఉంచాను. కడిగి తరిగాను. కాయగూర ముక్కల కంటే ఆకుకూర కొంచెం ఎక్కువ ఉండాలండి. దానివల్ల ముద్ద బాగా ఉంటుందన్నమాట. ఆ కూర ముద్ద కొంచెం ఎక్కువ రావడానికి ప్రధాన కారణం బచ్చలి. ఇది ఇద్దరికి ఒక పూటకి లేదా ఉంటే కొంచెం సాయంత్రానికి ఉంటుంది తప్ప, అదే నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు ఒక అరకిలో దుంప అయితే పెట్టుకోవాలి అట్లా అనమాట. సరే, ఇందులో కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అవి ముందు వీటిని కుక్కర్లో నీళ్లు పోసి ఉడికించేస్తాను. ఉడికించిన తర్వాత మిగిలిన విషయాన్ని మీకు కంటిన్యూ చేస్తాను. కందా బచ్చలి ఆల్రెడీ ఉడికి రెడీగా ఉందండి. ఇదిగో దీంట్లో కావాల్సినటువంటి పచ్చిమిరపకాయలు ఎందుకు పెద్దగా తరిగానంటారేమో, పిల్లలకి అది ఒకవేళ ఎవరికైనా వచ్చినప్పుడు ఆ పిల్లలు తినలేని పక్షంలో తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, శనగపప్పు, మినప్పప్పు పోపు అండి, ఇది మెయిన్ పోపు అండి. అలాగే ఆవ ముద్ద, అలాగే చిక్కదనంతో కలిగినటువంటి ఇది చింతపండు. ఇది ఇందులో కలిపేసి, ఆవలో కలిపేసి డైరెక్ట్గా కూరలో పోస్తాను. ఇది ఇందిరాసు వాళ్ళది కాన్సన్ట్రేషన్ అనేటువంటిది చింతపండు టామరిండ్ జ్యూస్ అనమాట. అలాగే తగినంత ఉప్పు తీసుకున్నానండి. ఇది కూడా వెల్లుల్లి, అది చిట్టొడియాలంటారు. కూరలో కలుపుకుని తినేటప్పుడు ఇది కూడా ఒకటి పక్కన వేసి తింటే చాలా రుచి ఉంటుందండి. ఇది కాకుండా ఇంగు ఉంది చూడండి, ఇంగువ. ఇది స్వచ్ఛమైన ఇంగువని, అందులో మామూలు ఇంగు కాదండి, పేరూరు నుంచి వచ్చిందండి. ఇది ఆంధ్రప్రదేశ్ పేరూరు నుంచి వచ్చిన ఇంగుని వేయించి గుండగొట్టి మన పౌడర్గా చేసి పెట్టారండి. ఇది ఇంగు అండి. అలాగే కొంచెం కరివేపాకు అండి, ఇది అనమాట. అఫ్కోర్స్ కరివేపాకు అంత అవసరం కాకపోయినా అది అనమాట. ముందుగా నేను పసుపు, ఒక చిటికెడు పసుపు తీసుకుని కూరలో నూనెలో వేస్తున్నాను పోపు వేయడానికి. తర్వాత ఇంకా ఆవాలు వేయక్కర్లండి, ఎలాగో ఆవ పెడతాం కాబట్టి ఇందులో ఇంకా ఆవాలు వేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా శనగపప్పు మినప్పప్పు కలిగినటువంటిది వేయించాలండి.
ఇది కొంచెం వేగుతుంది అనగానే దీంతోపాటు కొంచెం పచ్చిమిరపకాయలు కూడా వేయించేయాలండి. అది వేగుతుందండి. నేను ఈ చింతపండు జ్యూస్ని ఇందులో వేసేస్తున్నాను. ఆవలో కలిపేసేసి కూర పైనుంచి వేసేస్తాను. దాంతో అది చాలా బాగా పడుతుంది అన్నమాట. పులుపు అది బాగా పడుతుంది కూరకి. సరి సమానంగా అందరికీ ఒకే రకంగా ముద్దగా ఉంటే కష్టమవుతుంది. ఇందులో నేను ఉప్పు కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే ఇవన్నీ కలిసి ఉన్నాయనుకోండి, చక్కగా కూరకి అన్ని రకాలుగాను అంతా కూడా ఇది అనమాట. ఇందులోనే ఆవ ముద్ద, చింతపండు అండ్ ఉప్పు కూడా ఇందులో కలిపేశానండి. ఇదిగో ఇది వేగుతుంది. ఇది కొంచెం రంగు వచ్చిన తర్వాత పోపు, దీనికి పోపే హైలైట్ అండి. ముందు ఇదంతా ఇందులో పోపు, అలాగే సరి అయినంత ఆవ ముద్ద. మరి ఎక్కువైపోతే చేదుగా ఉంటుంది, ఘాటు తగిలేటట్టుగా ఉండాలి ఇదండి. నేను మామూలుగా మీరు ఏదైనా నూనె వాడచ్చు, కొంచెం నేను గాను నూనె వాడుతూ ఉంటాను కాబట్టి గాను నూనెతోటి, అదే నువ్వుల నూనెతోటి చేస్తున్నాను అనమాట పోపుని. ఇదే టైంలో ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. ఎండుమిరపకాయలు కూడా వేసేసి చేస్తున్నాను. ఇవి పోపులో వేసేవి కావండి, దీన్ని విడిగా వేయించుకోవాలి. మళ్ళీ నూనెలో పక్కన పెట్టుకోవాలి. మనం అన్నం తినేప్పుడు కూర దగ్గర పెట్టుకోవడానికి మాత్రమే. చిట్టొడియాలు అంటారు, మినపొడియాలు అని కూడా అంటారు వాటిని. నేను తగ్గించి పెట్టి చేస్తున్నానండి. పోపు ఎక్కడా మాడిపోకుండా ఉండాలి, ఎరుపుదనం మాత్రమే రావాలి, మాడకూడదు అనే దానివల్ల సిమ్లో పెట్టే వేయించుతున్నాను దీన్ని అంతా కూడా నేను. ఇందులో ఈ కాసిన్ని కరివేపాకు రెమ్మలు కూడా ఇప్పుడు వేస్తున్నానండి.
ఈ పోపు వేగిందండి, బాగా వేగింది. పచ్చిమిరపకాయ ముక్కలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేగాయండి. ఇది ఇప్పుడు మనం కొంచెం ఇంగు వేద్దామండి ఇందులో. ఇది చెప్పాను కదా మీకు, చాలా సువాసన కలిగినటువంటి ఆంధ్రాలోని అమలాపురానికి దగ్గరగా కలిగినటువంటి పేరూరు గ్రామానికి సంబంధించినటువంటి అక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటాను నేను. ఇది చాలా బాగుంటుందండి. ఒక రవ్వ మాకు ఇంగు ఇష్టం అండి. ఇంగు కొంచెం సరదాగా ఆ ఫ్లేవర్తో తినడం, ప్లస్ ఇవన్నీ ఆరోగ్యానికి మంచివండి. ఆవా, ఇంగువ ఇలాంటివన్నీ కూడా మీకు తెలియదేం కాదు. పసుపు వేసాము ఇందులో, అన్నీ వేసాము. అది ఇప్పుడు ఇంక అన్నీ అయిపోయినాయండి. ముద్ద వేస్తున్నానండి. ఇది కూర ముద్ద అది ఏదైతే ఉడికించి పెట్టుకున్నానో దాన్ని వేస్తున్నానండి దీంట్లో. చెప్పాను కదా ఆల్రెడీ, ఇది ఇద్దరికే అంతే. నేను చేసింది పావు కిలో కేవలం చేశాను నేను, అంతే అనమాట, ముద్ద అనమాట. దీనికి పోపే రుచి అండి, మెయిన్ పోపు. మనం పులిహారకి ఎంత ప్రయారిటీ ఇస్తామో అలాగ కందా బచ్చలి అనేటువంటి దానికి అదనమాట. ఇప్పుడు ఇది ఇలా కొంచెం డ్రైగా ఉంది కదా, మనం యావా చింతపండు కలిపినటువంటి ఈ ముద్దని ఇప్పుడు దీంట్లో వేసి చక్కగా మనం దీన్ని కలిపితే ఆవా, ఉప్పు, చింతపండు మూడు కలిపినటువంటిది అనమాట. ఇప్పుడు మనకి మొత్తం నాలుగు పక్కల శుభ్రంగా కలుపుకుంటూ ఉంటే, అలాగే తోటకూర కొన్ని ముక్కల్ని స్మాష్ చేసుకుంటే దీంట్లోకి చాలా బాగుంటుందండి. గుమగుమలాడే కందా బచ్చలి కూరండి. ఆంధ్రులు, ముఖ్యంగా ద్రావిడుల ముఖ్య ప్రత్యేకమైన వంటకం. ఖచ్చితంగా శుభకార్యాలలో ఈ కూర లేకుండా ఉండదు. కందా బచ్చలి అనేటువంటి కూర లేకుండా ఏ శుభకార్యం జరగదు. ఓ సత్యనారాయణ వ్రతం అవ్వండి, ఓ పెళ్ళికి సంబంధించి అవ్వండి, లేదా పెళ్లి కుమారుని చేసే సందర్భంలో కానివ్వండి, లేదా వ్రతాలు చేసుకునేటువంటి ఇతర సందర్భంలో కానివ్వండి, దీన్ని బాగా చేస్తారు కదా. అదండి. ఇది కూర అయిపోయింది. ఇప్పుడు మనకి పక్కన పెట్టేసుకుని కందా బచ్చలి కూర అయిపోయింది. తర్వాత మనం మెల్లగా చిట్టొడియాలను వేయించుకుని అన్నంతో పాటు పెట్టుకోండి. ఇదేనండి ఈరోజు. మీరు అందరూ కూడా దీన్ని చేయండి. చేసి తర్వాత రుచిని ఆస్వాదించండి. తర్వాత బాగుంది అంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. Right, thank you very much.